ఏపీలో కందిపప్పు, బియ్యం ధరలు మండిపోతున్నాయి. బహిరంగ మార్కెట్లో కందిపప్పు కిలో రెండు వందల రూపాయల వరకు పలుకుతుండగా బియ్యాన్ని డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయల వరకు విక్రయిస్తున్నారు. ఈ నేపథ్యంలో పేదలు వీటిని కొనుగోలు చేసి తినే పరిస్థితి లేదు. పౌర సరఫరాల శాఖపై సమీక్ష నిర్వహించిన మంత్రి Nadhendla Manohar కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వం తరపున ఈ రెండు వస్తువులను రాయితీ ధరలపై పంపిణీ చేయాలని నిర్ణయించారు. రాష్ట్రంలో పెరుగుతున్న కందిపప్పు, బియ్యం ధరల నేపథ్యంలో మిల్లర్లు, హోల్సేల్ వర్తకులు, పంపిణీదారులతో భేటీ అయిన పౌర సరఫరాల మంత్రి మనోహర్ వారిని ప్రభుత్వానికి తక్కువ ధరకు అందించేలా ఒప్పించారు. దీంతో ప్రభుత్వం ఎల్లుండి నుంచి రాయితీపై కందిపప్పు, బియ్యం రైతు బజార్లలో అందుబాటులోకి తీసుకురానుంది. కిలో కందిపప్పు బహిరంగ మార్కెట్లో నూట ఎనభై ఒక్క రూపాయలు పలుకుతున్న నేపథ్యంలో దీన్ని నూట అరవై రూపాయలకే విక్రయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే బియ్యంలో రెండు రకాల్ని రైతు బజార్ల ద్వారా రాయితీ ధరలపై విక్రయించనున్నారు. కిలో స్టీమ్డ్ బియ్యం బహిరంగ మార్కెట్లో యాభై ఆరు రూపాయలు ఉన్న నేపథ్యంలో దీన్ని నలభై ఐదు రూపాయలకే ఇవ్వాలని నిర్ణయించారు. అలాగే సాధారణ బియ్యం కిలో యాభై మూడు రూపాయలు ఉన్న తరుణంలో దీన్ని నలభై ఎనిమిది రూపాయలకే విక్రయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ రాయితీ ధరలపై రైతు బజార్లలో కందిపప్పు, బియ్యం స్టాక్ను ఎల్లుండి నుంచి అందుబాటులో ఉంచనున్నారు. దీంతో ప్రజలకు కాస్త ఊరట దక్కుతుందని భావిస్తున్నారు.